అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో నాకు మన వీడియోస్ నేను పోస్ట్ చేస్తే కొన్ని కింద కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలామంది ఎక్కువగా అడిగారు ఏమనంటే, అక్క డిఎస్సికి సంబంధించి జీకే కరెంట్ అఫైర్స్ టాపిక్స్ మీద వీడియో అయితే పెట్టక్క అని కొంతమంది అయితే కామెంట్ చేశారనమాట. వాళ్ళ కోసమే ఈ వీడియో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు very very most important video అనమాట. ఆల్రెడీ గతంలో జరిగిన ఎగ్జామ్స్లో ఈ టాపిక్ మీద బిట్స్ అయితే రావడం జరిగింది కాబట్టి నేను మీ అందరికీ మరి ఒకసారి గుర్తు చేద్దాం చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను అనమాట. ఎందుకంటే కాన్సెప్ట్ నేర్చుకున్నట్లయితే బిట్ ఏ విధంగా అడిగినా మనం పెట్టగలుగుతాం కాబట్టి అక్కడక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అబ్రివేషన్స్ మీద కొత్తగా గవర్నమెంట్ ఫామ్ చేసిన కొన్ని పథకాలు కానీ కొన్ని ప్రోగ్రామ్స్ కానీ, ఓకేనా, వాటి మీద మీకు డీటెయిల్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఆశిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఓకే, ఫస్ట్ వచ్చేసి ఎఫ్ఎల్ఎన్. ఎఫ్ఎల్ఎన్ అంటే foundational literacy and numeracy. Foundational literacy and numeracy. ఈ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ ఏ ఏ క్లాసెస్ కండక్ట్ చేస్తారంటే ఒకటి మరియు రెండు తరగతుల పిల్లలకి ఈ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే ఏంటి అంటే ఒకటి రెండు తరగతి పిల్లలకి వారిలో మినిమం బేసిక్ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ నేను ఆల్రెడీ రీసెంట్ వీడియోలో చెప్పాను కదా, నేనైతే ట్రైనింగ్కి వెళ్తున్నాను అని. ఇదేనమాట ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ అనేది నేను రీసెంట్గా కంప్లీట్ చేసింది. ఓకేనా? సో నేను ఈ కాన్సెప్ట్ ఎందుకు చెప్తున్నానంటే మీకు అబ్రివేషన్ చెప్పి వదిలేసేయచ్చు. నేను జస్ట్ ఫుల్ ఫామ్ చెప్పి ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అని చెప్పి మిగతావన్నీ చెప్పుకుంటా వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే రేపు మీకు ఇలా అబ్రివేషన్ ఇవ్వకుండా ఆ కాన్సెప్ట్ మీద బిట్ ఇచ్చారనుకోండి, మీరు ఆన్సర్ చేయలేకపోవచ్చు. అదే కాన్సెప్ట్ కూడా తెలిస్తే బిట్ అనేది మనం పెట్టకుండా ఉండడానికి ఛాన్స్ ఉన్నది కాబట్టి ఎలా అడిగినా మనం కరెక్ట్ ఆన్సర్ చూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను అనమాట. ఓకేనా? సో ఎఫ్ఎల్ఎన్ ఏ ఏ క్లాసెస్కి సంబంధించి కండక్ట్ చేస్తారు అని బిట్ అడిగితే ఏం చేస్తాం మనం? ఒకటి మరియు రెండు తరగతులకి. ఓకే, నెక్స్ట్ ఎల్ఐపి, లిప్ అంటారండి. లిప్ అంటే ఏంటంటే learning improvement programme. Learning improvement programme. Lip అంటే ఏంటి అర్థం మనకి? పెదాలు, లిప్స్ అంటే పెదాలనేగా. సో పలకడం అన్నమాట. పిల్లలు కొన్ని ఇంగ్లీష్ పదాలు ఉంటాయి కదా, అవి ఎలా పలకాలో కొంతమంది తెలియదు కదా చిన్నపిల్లలకి. చదవడం అనమాట. ఇంగ్లీష్ పదాన్ని ఏ విధంగా చదవాలి, ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలనేది నేర్పిస్తారనమాట ఈ లిప్ ప్రోగ్రాంలో. నెక్స్ట్ ఎన్ఈపి. ఎన్ఈపి అంటే national educational policy. National education policy. ఈ ఎన్ఈపి విధానం ఇటు వరకు ఎలా ఉండేదంటే టెన్ ప్లస్ టూగా ఉండేది. ప్రజెంట్ ఈ ఎన్ఈపి విధానం ఎలా మారిందంటే five plus three plus three plus four. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అనమాట.
ఎందుకంటే ప్రజెంట్ కొత్త ఎన్ఈపి, కొత్త విద్యా విధానం రూపం ఏంటి అని అడిగితే five plus three plus three plus four అనేది మీరు పెట్టగలగాలి. ఓకేనా? మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి క్వశ్చన్ అడగ అడగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి. ఎన్ఈపి అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. పాత విద్యా విధానం ఎలా ఉండేదంటే టెన్ ప్లస్ టూగా ఉండేది. అంటే ఇప్పుడు దీన్ని ఎలా మార్పు చేశారు అంటే five plus three plus three plus four. ఓకేనా? సో ఇదనమాట. నెక్స్ట్ ఎండిఎం. ఎండిఎం అంటే మిడ్ డే మీల్స్ అనమాట. ఈ ఎండిఎం అంటే ఏంటి? మిడ్ డే మీల్స్. మనకి గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకాలు అయితే పెడుతున్నారు కదా, సో దానిలో అదే అనమాట ఎండిఎం. ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎండిఎం అంటే ఏంటి? ఎండిఎంలో మండే నుంచి సాటర్డే దాకా, సోమవారం నుంచి శనివారం దాకా పిల్లలకి ఏ ఏ రోజు ఏ ఏ ఐటమ్స్ అనేవి మనకి పెడుతున్నారు అనేది కూడా మీరు బాగా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే పర్టికులర్గా మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమం కింద శుక్రవారం ఏ ఏ భోజనాలు పెడతారని చెప్పి మనకి ఆప్షన్స్లో కొన్ని రకాల ఐటమ్స్ ఇవ్వచ్చు. సో అందుకనే ఈ ఎండిఎం ఏంటంటే మనం క్లియర్గా మండే నుంచి సాటర్డే దాకా ఏమేమి పెడతారనేది కూడా మీరు చదువుకోవాలి. Okay, next I M M S app. I M M S అంటే Integrated Monitoring for M D M and Sanitation, I M M S అంటారనమాట. ఈ ఐఎంఎంఎస్ అంటే Integrated Monitoring for M D M and Sanitation. ఇదంటే ఏంటంటే మనం ఇప్పుడు మీకు ఎండిఎం అని చెప్పుకున్నాను కదా నేను, మిడ్ డే మీల్స్. ఈ మిడ్ డే మీల్స్ సంబంధించి మనకి భోజనం అయితే మధ్యాహ్నం వస్తుంది కదా, ఆ భోజనం అన్ని రకాలు ఏ రోజు ఏ ఐటమ్ అనేది దీంట్లో మనం ఈ ఐఎంఎంఎస్ యాప్లో ఫోటో అయితే తీయాలండి. ఓకేనా? ఇన్స్పెక్షన్ ఫామ్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మనం పర్టికులర్గా పొటాటో కుర్మా అని, బాయిల్డ్ ఎగ్ అని, చిక్కీ అని ఇలా వాటి అదే మెన్షన్ చేస్తుంది అనమాట. ఏ రోజైతే ఆ ఐటమ్స్ డిస్ప్లే అయిపోతాయి దానికి మనం ఈ ఐఎంఎంఎస్ యాప్లో ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఏంటి ఇంటిగ్రేటెడ్ మానిటరింగ్? ఈ ఎండిఎం మానిటరింగ్ ప్లస్ శానిటేషన్ అంటే శానిటేషన్ అంటే వాష్రూమ్స్ గురించి కూడా ఆయా గురించి డీటెయిల్స్ అన్ని ఈ ఐఎంఎంఎస్ యాప్లోనే మనం ఫిల్ చేస్తాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ పిఈఎన్, పెన్. పెన్ అంటారు Permanent Education Number. P E N means Permanent Education Number. ఇప్పుడు పిల్లలకి కొత్తగా ఈ పెన్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్క పిల్లవాడికి ట్వెల్వ్ డిజిట్స్తో. ఈ పెన్ నెంబర్లో ఎన్ని డిజిట్స్ ఉంటాయి? ట్వెల్వ్ ఉంటాయండి డిజిట్లు. ఈ పెన్ నెంబర్లో పన్నెండు పన్నెండు నెంబర్లు ఉంటాయి. ఇది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే పర్మనెంట్ పెన్లో ఎన్ని నెంబర్లు ఉండొచ్చు, ఎన్ని అంకెల సంఖ్య ఉంటుంది అంటే ట్వెల్వ్ డిజిట్స్ అనమాట. ఈ పన్నెండు నెంబర్లు ఉంటాయి పర్మనెంట్ నెంబరు ప్రతి ఒక్క పిల్లవాడికి. ఇక ఆ నెంబర్ ఏ క్లాస్ చదువుకున్నా కూడా ఆ నెంబర్ అనేది అలా కాన్స్టెంట్గా ఉంటుంది. ఓకేనా? టీపీడి. టీపీడి అంటే Teacher Professional Development. Teacher Professional Development. ఈ టీపీడి ఏంటంటే టీపీడి ఏంటంటే హై స్కూల్ టీచర్స్కి సబ్జెక్ట్ పరంగా ప్రొఫెషనల్ ఇంకా నాణ్యత పెంచడానికి అనమాట. దానిలోనే మనం ఫిర్కీ యాప్లో దీనికి సంబంధించిన మనం చేయాల్సినవన్నీ మనకి ఈ ఫిర్కీ యాప్లో ఉంటుందన్నమాట. ఫిర్కీ యాప్ దేనికి సంబంధించిందంటే టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్. ఓకేనా? నెక్స్ట్ టిఐఎస్, టిస్.
T I S T I S, teacher information system. Teacher information system. రేపు మీరందరూ కనుక జాబ్లో జాయిన్ అయినట్లయితే ఈ టిస్ అనేది ప్రతి ఒక్కరు కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ నా యొక్క పిన్ టు పిన్ డీటెయిల్స్ మొత్తం ఈ టిస్లో మనం నమోదు చేస్తాం. పిన్ టు పిన్ ఉంటాయి అన్నమాట ఇందులో డీటెయిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఎన్సిఎఫ్. ఎన్సిఎఫ్ అంటే National Curriculum Framework. National Curriculum Framework. Okay, next UDISE plus. UDISE plus అన్నమాట. యూడైస్ ప్లస్ అంటే Unified District Information System for Education plus. Unified District Information System for Education plus. ఈ యూడైస్ ప్లస్ అనేది ఏంటంటే పిల్లవాడి యొక్క ప్రతి డీటెయిల్స్ అనేవి యూడైస్ ప్లస్లో ఉంటాయండి. ఇందా మనం చెప్పుకున్నాం కదా పిన్ నెంబర్ అని చెప్పి, ఆ పిన్ నెంబర్ కూడా యూడైస్ ప్లస్లోనే ఉంటుంది. పిల్లవాడి యొక్క పూర్తి సమాచారం మనం యూడైస్ ప్లస్లోనే టీసీలు ఇవ్వడం కానీ, అడ్మిషన్ చేసుకోవడం కానీ, మార్కులు ఎంటర్ చేయడం కానీ ప్రతి ఒక్కటి దీంట్లోనే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఎన్ఎంఎంఎస్. ఏంటి ఎన్ఎంఎంఎస్? ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. ఆల్రెడీ మనకి లాస్ట్ టెట్లో కూడా అడిగారు అనమాట. ఏంటంటే National Means cum Merit Scholarship. National Means cum Merit Scholarship అనమాట. ఈ ఎన్ఎంఎంఎస్ ఏ క్లాసెస్ పిల్లలకి, ఈ స్కాలర్షిప్ అనేది ఏ క్లాస్ పిల్లలకి ఎలిజిబుల్ అంటే ఎయిత్ క్లాస్ పిల్లల వాళ్ళకి ఎగ్జామ్ పెడతారండి. ఆ ఎగ్జామ్లో కనుక మంచి మెరిట్ వచ్చినట్లయితే వాళ్ళకి స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఎన్ఎంఎంఎస్ అంటే National Means cum Merit Scholarship. ఏ క్లాసెస్కి సంబంధించి? ఎయిత్ క్లాస్ పిల్లలకి. ఓకే, నెక్స్ట్ ఐక్యూ. ఐక్యూ అంటే మనందరికీ తెలుసు, ఆల్రెడీ మనకి సైకాలజీలో వచ్చే ఉంటుంది. ఇంటెలిజెంట్ కోషెంట్. ఏంటి ఇంటెలిజెంట్ కోషెంట్? అందరికి ఐక్యూకి ఫార్ములా కూడా ఉంటుంది అనమాట. దీన్ని బట్టి మనం వేసుకున్నట్లయితే మన ఐక్యూ ఎంత ఏంటి అనేది కూడా మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ దీక్ష, డిఐకేఎస్హెచ్ఏ, దీక్ష. ఈ దీక్ష అంటే ఏంటంటే Digital Infrastructure for Knowledge Sharing. Digital Infrastructure for Knowledge Sharing. ఈ దీక్ష ఏంటంటే మనకి టీచర్స్కి అనమాట. ఈ దీక్ష అంటే ఏంటంటే మనకి టీచర్స్కి నాలెడ్జ్ షేరింగ్. మనం ప్రతి ఒక్కళ్ళు టీచర్లు ఈ దీక్షలో అనేది మనం నమోదు అవ్వాలి. అందులో మనకి కొన్ని ట్రైనింగ్ క్లాసెస్, ట్రైనింగ్లు అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు, కోర్సెస్ ఉంటాయి, అవి మనం చేస్తూ ఉండాలి, అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? ప్రతి ఒక్కటి దీక్ష కూడా very very important. Next E C C E. ఏంటి E C C E? Early Childhood Care and Education. Early Childhood Care and Education. ఈ ఈసీసీఈ ఏంటంటే పూర్వ ప్రాథమిక పాఠశాల, అంటే మనకి అంగన్వాడీ తెలుసు కదా, దానికి సంబంధించింది అనమాట E C C E, Early Childhood Care and Education. ఇది వెరీ ఇంపార్టెంట్, ఆల్రెడీ చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చిందనమాట.
నెక్స్ట్ డిఈఓ. డిఈఓ అంటే మనందరికీ తెలుసు కదా, District Education Officer, District Education Officer. Next N C E R T అంటే National Council of Educational Research and Training, National Council of Educational Research and Training. ఈ ఎన్సీఈఆర్టీ అనేది కూడా మనకి విద్యా వ్యవస్థలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? Next N I O S, N I O S National Institute of Open Schooling, National Institute of Open Schooling అంటే ఇది ఓపెన్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎన్ఐఓఎస్ అనే సంస్థ అనమాట. నెక్స్ట్ ఆర్టీఈ. ఆర్టీఈ అంటే మనందరికీ తెలుసు, మనం ఆల్రెడీ ఎప్పటి నుంచో మనం టీటీసీలో నేర్చుకుని ఉంటాము. ఆర్టీఈ రైట్ అనేది right to education, right to education. ఈ రెండు వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఫస్ట్ది నిపుణ్, ఎన్ఐపియుఎన్ నిపుణ్, నిపుణ్ భారత్ అంటారు. ఈ నిపుణ్ అంటే ఏంటంటే National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. ఏంటి? National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. ఈ నిపుణ్ భారత్లో ఏంటంటే ఈ నిపుణ్ భారత్లో భాగంగానే మనం ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్కి వెళ్ళాము. ఈ నిపుణ్ భారత్ వచ్చేసి స్టూడెంట్స్కి సంబంధించి అనమాట. చూడండి, reading with understanding and numeracy, చదవడం భారత్ అనేది. నెక్స్ట్ నిషిత, ఎన్ఐఎస్హెచ్ఐ టిహెచ్ఐ. ఈ నిషిత వచ్చేసి టీచర్స్కి సంబంధించి. ఓకేనా? ఈ దీక్ష అని చెప్పుకున్నాం కదా మనం ఇందాక, ఆ దీక్షలో ఈ నిషిత అనేది కూడా. ఓకేనా? చూడండి, నిషిత అంటే ఏంటంటే National Initiative for School Heads and Teacher Holistic Advancement. ఈ నిషితాలో ప్రతి ఒక్క టీచర్ కూడా ఎన్రోల్ ఎన్రోల్మెంట్ అవ్వాలని చెప్తారు. దాంట్లో కొన్ని కోర్సెస్ ఉంటాయి దీక్ష లాగానే ఈ నిషిత కూడా. సో ఇదేంటి చూసారు, ఇక్కడ పేరులోనే ఉంది ఏంటి, National Initiative for School Heads and Teachers Holistic Advancement. ఇది మన టీచర్స్కి సంబంధించి నిషిత అనేది. నిపుణ్ భారత్ అనేది ఏంటంటే పిల్లలకి సంబంధించి understanding, reading with understanding and numeracy. అది పిల్లల్లో వాళ్ళకి రీడింగ్ లెవెల్స్ అండర్స్టాండింగ్ చేసుకొని ఎలా చదువుతున్నారు ఏంటి అనేది పిల్లలకి సంబంధించి. ఓకేనా? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, బాగా గుర్తుపెట్టుకోండి. నిపుణు నిషిత ఎవరికి సంబంధించింది అన్నది కూడా మనకు తెలిసి ఉండాలి, ఐడియా ఉండాలన్నమాట. ఓకేనా? ఎస్ఆర్ఎం, ఎస్ఆర్ఎం ఎస్ఆర్ఎం అంటే స్కూల్ రెడీనెస్ మేళా, స్కూల్ రెడీనెస్ మేళా. ఇది కూడా ఇప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రజెంట్ బాగా దీని మీద మనకి కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. స్కూల్ రెడీనెస్ మేళా ఏంటంటే సంసిద్ధత కార్యక్రమం. పిల్లవాడు స్కూల్కి వచ్చే ముందు కానీ, క్లాస్లో మనం పాఠం చెప్పే ముందు కానీ పిల్లవాడిని రెడీనెస్ చేయాలి కదా, సంసిద్ధంగా తయారు చేయాలి కదా, దానికి సంబంధించింది అనమాట స్కూల్ రెడీనెస్ మేళా. నెక్స్ట్ టిఎల్ఎం, టిఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, అది మనందరికీ తెలిసిందే, teaching learning material. Next UNESCO. ఈ యునెస్కో కూడా మనకి చాలా ఇంపార్టెంట్. యునెస్కో అంటే ఏంటో చూద్దాం. United Nation Educational Scientific and Cultural Organization, United Nations Educational Scientific and Cultural Organization. ఈ యునెస్కో యునెస్కో కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంతో నెక్స్ట్ అసర్. అసర్ అంటే ఏఎస్ఈ ఏఎస్ఈఆర్ అషర్. అషర్ అంటే ఏంటంటే annual status of educational report. Annual status of educational report ఇది కొత్తగా ప్రవేశపెట్టారనమాట. ఇది కూడా బాగా చూసుకోండి. నెక్స్ట్ సాల్ట్. ఈ సాల్ట్ అనే ప్రోగ్రామ్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆల్రెడీ మన టెట్లో కూడా చాలా మందికి ఈ బిట్ అయితే అడగడం జరిగింది. సో చూసుకోండి. సాల్ట్ అంటే ఏంటంటే supporting Andhra's learning transformation. Supporting Andhra's learning transformation. ఇదేంటంటే మన పిల్లలకి చదువుకోవడంలో ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఏంటనేది మనకు ఆంధ్రాకి సపోర్ట్ చేస్తుంది అనమాట ఈ program. Supporting Andhra's learning transformation. ఈ సాల్ట్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ టరల్. టరల్ కూడా very very most important bit. దీని మీద ఎలా క్వశ్చన్ అడిగినా మనం ఆన్సర్ చేయగలగాలి, ఎందుకంటే దీని మీద క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. టరల్ టరల్ చూడండి ఎలా రాస్తారంటే అన్ని క్యాపిటల్స్, ఓన్లీ స్మాల్ ఏ ఒకటి ఉండిద్ది, మిగతా క్యాపిటల్స్ అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. TaRL teaching at right level. Teaching at right level. ఇది ఏ ఏ క్లాసెస్కి కండక్ట్ చేస్తారంటే త్రీ ఫోర్ ఫైవ్ ఈ మూడు క్లాసెస్కి ఈ టరల్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఓకేనా? అది కూడా మూడు విధాలుగా జరుగుతుంది. ఒకటి బేస్ లైన్, ఒకటి మిడిల్ లైన్, ఒకటి ఎండ్ లైన్. ఈ త్రీ ఫోర్ క్లాసెస్కి మూడు రకాలుగా జరుగుతుంది అనమాట. Base line, middle line, end line అనేది. ఈ టరల్ ప్రోగ్రామ్ ఏ ఏ సబ్జెక్టుల కంటే తెలుగు, మ్యాథ్స్ రెండింటికి, తెలుగు గణితం పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, చదవగలుగుతున్నారా, ఏ ఏ స్థాయిలో ఉన్నారు అని అంచనా వేయడానికి ఈ టరల్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తారు. త్రీ ఫోర్ ఫైవ్ ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. అబ్రివేషన్ కూడా వెరీ ఇంపార్టెంట్. అందులో ఎన్ని విధాలుగా అంటే ఫస్ట్ బేస్ లైన్ ఒకటి పెడతారు పిల్లవాడికి, నెక్స్ట్ మధ్యలో మిడిల్ లైను, లాస్ట్కి ఎండ్ లైను. ఈ ఇలా ఈ విధంగా ఈ టరల్ ప్రోగ్రామ్ అనేది మూడు రకాలుగా మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలానే అనమాట. ఇంకా చాలా అబ్రివేషన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి నేను మీకు మెయిన్ మెయిన్ టాపిక్స్ అయితే నేను కవర్ చేయడం జరిగిందండి. వీటిని కనుక మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్లయితే ఏ ఎగ్జామ్లో అయినా మీకు టూ are three bits ఈజీగా వస్తాయి. ఎందుకంటే జీకే కానీ, current affairs సంబంధించి కానీ, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ టాపిక్లో కానీ ఈ బిట్లు అనేవి ఎటో ఒకటి అయినా ఇవ్వడానికి మనకి ఛాన్సెస్ ఉంది కాబట్టి సో ఈ టాపిక్స్ అనేవి మాత్రం ఎవరు మిస్ చేయకండి. ప్రతి ఒక్కళ్ళు ఒకటికి నాలుగు సార్లు అబ్రివేషన్స్ ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా వన్ ఆర్ టూ బిట్స్ మాత్రం మ్యాక్సిమం వస్తాయి. ఆల్రెడీ మొన్న టెట్ ప్రతి పేపర్లో ఏదో ఒక అబ్రివేషన్ అయితే ఉండడం జరిగింది కాబట్టి అది ఒక కాన్సెప్ట్ కూడా మీరు నేర్చుకోండి. కాన్సెప్ట్ నేర్చుకుంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఉంది మూడు నాలుగు ఐదు తరగతులకి కండక్ట్ చేసే ప్రోగ్రామ్ ఏంటి అని చెప్పి కింద సాల్ట్, ఎఫ్ఎల్ఎన్, టరలు ఎస్ఆర్ అని ఇచ్చారు అనుకోండి, మీకు కాన్సెప్ట్ తెలియాలి. మూడు నాలుగైదు తరగతులకి ఏమంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం టరల్ అనేది మూడు నాలుగైదు తరగతులకి కండక్ట్ చేస్తారు అని, ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాము ఒకటి రెండు తరగతులకి కండక్ట్ చేస్తారని చెప్పుకున్నాం అనమాట. అవునా? సో అదే అనమాట. ఆ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? మిగతావి నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.